హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో చాలామంది అడుగుతున్నారు అన్న two B H K house ఉంటే చూపించండి అని చెప్పేసి. సో మీకోసం ఈ వీడియో మన అనంతపురంలోని కళ్యాణదుర్గం రోడ్లో ఉన్నటువంటి సెయింట్ శాంటన్ స్కూల్ దాని బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. కేకే కాలనీ, అరుణోదయ కాలనీ వస్తుందండి. సో ఈ హౌస్ అయితే సేల్కి ఉందండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ మరియు నార్త్ కార్నర్ అండి. హౌస్ చాలా బాగుంది, కొత్తగా కట్టించారు. సో న్యూ హౌస్ అండి. సో రెడీ టు మూవ్ అని ఉంటారు. మొత్తం వర్క్ అంతా అయిపోయింది. సో లోపల పిఓపి, వుడ్ వర్క్ అన్నీ ఉన్నాయండి. సో ముందర వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి, మెయిన్ రోడ్డు, చాలా విశాలమైన మెయిన్ రోడ్ అండి. సో కార్నర్లో వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. అండ్ వాటరు అండ్ సంపు అన్నీ ఉన్నాయండి. సొంత బోర్ కూడా ఉంది హౌస్కి. సో బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. లేట్ చేయకుండా ప్రైస్ డీటెయిల్స్ మరియు హౌస్ లోపల ఎలా ఉందో చూద్దాము. సో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, హౌస్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ చాలా బాగా ఇచ్చారు. సో మీకు పైన కూడా పిల్లర్స్ ఇచ్చారండి. పైన ఒక ఇల్లు అయితే మీరు ఈజీగా కట్టుకోవచ్చు. సో మీకు కార్ పార్కింగ్ కూడా ఉంది ఇందులో అయితే. సో ఐరన్ గేట్ చూడండి, చాలా క్వాలిటీగా ఇచ్చారు. ముందర ఇలా స్టెప్స్ ఇచ్చారనమాట. మీరు ముందర హెవీ కార్ పార్కింగ్ ఉందండి, అంటే ఇనోవా కార్ కూడా మీకు ఈజీగా పడుతుంది. సో ఇక్కడైతే బోర్ ఉంది మరియు విశాలమైన సంపు ఉందండి. సో బయట అయితే మీకు కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. So common bathroom, Indian toilet అండి. సో అలాగే మీకు బయట నుంచి ఇలా స్టెప్స్ ఇచ్చారండి. సో గ్రానైట్ స్టెప్స్ చాలా బాగున్నాయండి. సో మీకు ఎలక్ట్రిసిటీ అన్ని ఫెసిలిటీ ఉన్నాయండి. సో ఇవన్నీ చూడండి, మీకు టైల్స్ ఈ విధంగా ఇచ్చారు. కలర్స్ డిజైన్ చూడొచ్చు. మీకు పైన అయితే పీవీసీ షీట్స్ ఇవ్వడం జరిగింది. మీకు పెయింటింగ్ కూడా అవసరం లేదు. అండ్ లైట్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి బయట కూడా. సో ఇటుపక్క వచ్చేసి మనకు టూ అండ్ హాఫ్ ఫీట్ ఖాళీ ప్లేస్ వదలడం జరిగింది. సో ఇక్కడైతే మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. సో ఇక్కడ కూడా మనం బట్టలు అయితే వాష్ చేసుకోవచ్చు. సో ఇంటికి గోడకు మధ్యలో వన్ అండ్ హాఫ్ ఫీట్ ఖాళీ ప్లేస్ వదలడమే జరిగింది. సో వెంటిలేషన్ ఉందండి హౌస్కి. బయట చూడండి, పీవీసీకి మొత్తము ఎల్ఈడి లైట్స్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బాగుందండి. వీటికి పెయింటింగ్ కూడా అవసరం లేదు. చాలా ఇయర్స్ అయితే మన్నికి వస్తుంది. చాలా హెవీ క్వాలిటీతో వాడారు ఇవన్నీ కూడా. హౌస్కి అయితే టూ డోర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకటి ఐరన్ డోరు చూడండి ఈ విధంగా ఉంటుంది, ఫుల్ క్వాలిటీతో కట్టారండి. ఇంకొకటి టేక్ వుడ్ డోర్ అండి, ఒరిజినల్ టేక్ వుడ్ డోర్ అండి. చాలా క్వాలిటీతో ఇచ్చారు. అండ్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారు, సూపర్గా ఉంది, హెవీ క్వాలిటీగా ఉందండి. సో ఈ అండ్ లాక్ సెట్ కూడా చూడండి, చాలా క్వాలిటీతో కట్టారండి. సెట్ కూడా చూడండి, చాలా క్వాలిటీ అయితే ఇవ్వడం జరిగింది. లాక్ సెట్ కూడా డోర్తో పాటుకు మనకు కిటికీలు కూడా ఇవ్వడం జరిగింది. సో చాలా వెంటిలేషన్ అయితే వస్తుంది ఇంట్లోకి ధారాళంగా. ఇక్కడ చూడండి, మనకు వెంటిలేషన్ సంబంధించి చాలా బాగా ఇచ్చారండి. సో గ్లాస్ డోర్ ఇవ్వడం జరిగింది, అలాగే మెస్ డోర్ ఇవ్వడం జరిగింది. ఒక్క దోమ కూడా ఇంట్లోకి రాదు. సో ఈస్ట్ ఫేస్ కాబట్టి మీకు వెంటిలేషన్ చాలా బాగుంటుంది. అండ్ మంచి గాలి వెలుతురు లోపలికి వస్తుందండి ఇంట్లోకి. సో ఇక్కడ చూసినట్టయితే మీకు పిఓపి వర్క్ అయితే సూపర్గా చేయించారండి అంతా కూడాను. సో పీవీసీ వాడారండి, ఫుల్ హెవీ క్వాలిటీ అనమాట. లైట్స్ డిజైన్ కానీ మొత్తం కూడా మీకు బెంగళూరు స్టైల్లో చేయించారండి. అప్గ్రేడ్ మోడల్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో ఇక్కడైతే మీరు ఫ్యాన్ వాడుకోవచ్చు. అండ్ టీవీ కబోర్డ్ విషయానికి వచ్చేసరికి చాలా బాగా చేయించారండి అసలుకు. So heavy quality forty mm thickness గల సీట్స్ అయితే వాడడం జరిగింది. సో సూపర్గా ఉందండి డిజైన్ అంతా కూడా. సో కింద కూడా కబోర్డ్స్ ఇచ్చారు అండ్ చాలా బాగుందండి టీవీ యూనిట్ ఏరియా.
సో ఇదంతా అప్గ్రేడ్ మోడల్ అండి. సో ఇక్కడ చూడండి, మీకు ఈ డిజైన్ కూడా చూడండి ఒకసారి. ఇందులో ఎల్ఈడి ఎల్ఈడి లైట్స్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బాగా చేయించారు. సో ఎక్కడ వీళ్ళు కాంప్రమైజ్ కాలేదు. అండ్ హాల్ విషయానికి వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సో పైన పిఓపి అండ్ వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించారు. స్పేసియస్గా ఉంది హాల్ కూడా. టైల్స్ కలర్ కూడా చూడొచ్చు, మీకు ఈ విధంగా ఈ విధంగా అయితే ఉంటుంది. సో పూజ గది కూడా ఈస్ట్ ఫేస్లో ఇచ్చారండి. పూజ గది కూడా చెక్కతో కూడిన డోర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ చాలా బాగుంది. ఇది వీటికి కూడా ఎల్ఈడి లైట్స్ ఇవ్వడం ఇచ్చారండి. సో డిజైన్ కూడా చాలా బాగా చేయించారు. కింద కూడా కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. సో మీకు కిచెన్ అయితే కిచెన్ కూడా సూపర్గా ఉందండి. మంచి వెంటిలేషన్ ఉంది అండ్ వాటర్ వస్తాయి, సింక్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మీకు రోకలు అయితే ఇవ్వడం జరిగింది. రోకలు రోకలు అయితే ఇవ్వడం జరిగిందండి. సో డిజైన్ చూడండి, టైల్స్ డిజైన్ అంతా కూడాను. పైన కూడా కబోర్డ్స్ ఇచ్చారు, వుడ్ కబోర్డ్స్. చాలా స్పేసియస్ స్టోరేజ్ అయితే ఉంటుంది. కింద అయితే గ్లాస్ కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, అంత గ్లాస్తో డిజైన్ చేయించారండి. ఇవి కూడా చాలా సూపర్గా ఉన్నాయి. సో క్వాలిటీ వాడండి. ఇక్కడ కూడా కబోర్డ్స్ అన్ని కూడా, పైన కూడా స్టోరేజ్ ఏరియా అంతా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మనం వాష్ ఏరియా ఇచ్చారండి. చూడండి ఎంత బాగా ఇచ్చారో. అండ్ ఇక్కడ కూడా డ్రెస్ డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇచ్చారు. సూపర్గా ఉందండి ఇక్కడ కూడా. సో డిజైన్ చూడండి, ఇందులో కూడా మీకు ఇక్కడ ఖాళీ స్పేస్ అయితే వదలలేదు. సో ఇందులో కూడా చాలా బాగా డిజైన్ చేశారు. సో చూడొచ్చు మీరు, సింక్ కూడా చాలా బాగుందండి, సింక్ అయితే కూడాను. సో ఇంకా బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ టూ బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. సో ఈ బెడ్రూమ్స్ కూడా మీకు పిఓపి వుడ్ వర్క్ సూపర్గా ఉందండి, చాలా బాగా చేయించారు. అండ్ వెంటిలేషన్ కూడా మీకు వెస్ట్ ఫేస్ నుంచి కూడా చాలా బాగా వస్తుందండి. సో చూడొచ్చు మీరు, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో పైన కలర్స్ డిజైన్ చూడొచ్చు మీరు. అండ్ చాలా చాలా బాగా చేయించారు. అండ్ డోర్ కూడా చాలా క్వాలిటీ చేయించారండి. ఇక్కడ వచ్చేసి మనకు డ్రెస్సింగ్ చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ అండ్ మిర్రర్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. సో ఇందులో కూడా కవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మెయిన్ సెకండ్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాము. సో ఇక్కడ వచ్చేసి మనకు బాత్రూమ్ అయితే ఉందండి. బాత్రూంలో టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా బాగా చేయించారు. అండ్ వీళ్ళు వచ్చేసి బాత్రూమ్ మెటీరియల్స్ కానీ చాలా క్వాలిటీతో వాడారండి. సో హెవీ క్వాలిటీ బ్రాండెడ్ అనమాట, అన్నీ కూడా సూపర్గా ఉంది. లోపల కూడా టైల్స్ డిజైన్ కానీ బాత్రూమ్ కానీ చాలా పెద్దగా ఉందండి, చిన్నగా అయితే లేదు, చాలా స్పేసెస్గానే ఉంది బాత్రూమ్ కూడా. చూడండి మెటీరియల్స్ అన్ని కూడా చాలా బాగా ఇచ్చారు, వాడారండి సూపర్గా. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి, చాలా పెద్దగా ఉంది బెడ్రూమ్ కూడాను. ఇందులో కూడా మీకు వుడ్ వర్క్ చేయించారు. ఇవి చూడండి స్లైడింగ్ డోర్స్, స్లైడింగ్ డోర్స్ చాలా సూపర్గా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా అయితే వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ కూడా చాలా క్వాలిటీ అండి, చాలా క్వాలిటీ అంటే చాలా క్వాలిటీ ఉంది. మీకు వెస్ట్ ఫేస్ నుంచి కూడా వెంటిలేషన్ ఉంది. ఇందులో ఒక మెస్ డోర్ ఉంది మరియు గ్లాస్ డోర్ ఉంది. సో వెస్ట్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీకు గాలి వెలుతురు ధారాళంగా ఇంట్లోకి అయితే ప్రవహిస్తుంది. మీకు చుట్టుపక్కల చూడండి మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. తొందర ఈ ఏరియా అంతా ఫుల్ డెవలప్ అయిందండి. ఇక్కడ చూడండి మీరు బీరువాలో యూజ్ చేసుకోవచ్చు దీంట్లో. సో మీరు ఏదైనా బట్టలు కానీ ఇక్కడ బీరువా కూడా పెట్టుకోవచ్చు. సో బాగుంది కదా స్పేసెస్ అంతా కూడా, బయటికి కనపడదు అసలు, బీరువా ఉందని కనపడదు ఇక్కడికి, అంత బాగా డిజైన్ చేయించారు వీళ్ళు. చూడండి వుడ్ కూడా చాలా క్వాలిటీ వాడారండి, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. సో ఇక్కడ కూడా మనకు డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో. సో డ్రెస్సింగ్ టేబుల్ కూడా చాలా బాగా ఇచ్చారండి. కింద కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇందులో బాత్రూమ్ కూడా చాలా క్వాలిటీగా కట్టారండి. ఆ టైల్స్ డిజైన్ చూడండి. సో ఇందులో కూడా వీళ్ళు క్వాలిటీ మెటీరియల్స్ వాడారు, ఇక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. సో మనకు షవర్ వెస్ట్రన్ టైప్ టాయిలెట్ కూడా ఉందండి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగా చేశారు, సూపర్గా. ఎక్కడా కూడా వీళ్ళు ఖాళీ ప్లేస్ అయితే వదలలేదు. మొత్తం హౌస్ అంతా ఫుల్ వుడ్ వర్క్ అండ్ పీఓపీతో డిజైన్ చేయించారనమాట. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మీకు అటుపక్క వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. హౌస్ లోపలైతే ఈ విధంగా ఉంది. మనం ఇప్పుడు పై ఇప్పుడు పైకి వెళ్దాము. సో ఇక్కడ చూడండి గ్రానైట్ ఎంత బాగా ఇచ్చారో. ఇక్కడ కూడా పట్టుకునే గ్రిల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు పైకి వెళ్దాము. సో పైన చూపిస్తాను మీకు వ్యూ అయితే. సో స్టెప్స్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి. సో పైకి అయితే వచ్చేసన్నమాట. మీరు పైన కూడా ఒక ఇల్లు కట్టుకోవచ్చు అండి. సో పిల్లర్స్ అయితే ఇవ్వడం జరిగింది వాటి కోసము. ఇక్కడ కూడా పైన చుట్టూ కూడా కాంపౌండ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గ్రిల్ అయితే ఇచ్చారండి. సో మీకు చుట్టుపక్కల చూడండి సూపర్ సూపర్ హౌసెస్ ఉన్నాయి. అది పక్కనే మీకు ద్వారకా విల్లాస్ వస్తుంది. చాలా ఫుల్ డెవలప్డ్ ఏరియా అండి. చుట్టుపక్కల హౌసెస్ అన్ని చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి మనకు బట్టలు ఆరేసుకునేందుకు కడ్డీ అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు వాటర్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదండి. చూడొచ్చు మీరు, వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. హౌస్ అయితే చాలా బాగుందండి. అండ్ చుట్టూ కూడా కాంపౌండ్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు మీరు, చుట్టుపక్కల బ్రహ్మాండమైన హౌసెస్ హౌస్లు అన్నీ ఉన్నాయి. సో పక్కన కూడా చూడండి పెద్ద పెద్ద హౌసెస్ అయితే కడుతున్నారు. సో వెంటనే కొనేయండి, ప్రైస్ కూడా చాలా తక్కువే అండి. చెప్తాను మీకు ప్రైస్ ఎంతో. ప్రైస్ వచ్చేసి అరవై రెండు లక్షలండి. సో చాలా తక్కువ ప్రైస్. మీకు పొడవు వెడల్పు వచ్చేసి పొడవు వచ్చేసి ముప్పై రెండు అండి. అండ్ వెడల్పు వచ్చేసి ముప్పై నాలుగున్నర. చూడండి మీకు కార్నర్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. హౌస్ ఫ్రంట్ వచ్చేసి మీకు థర్టీ ఫీట్ మెయిన్ రోడ్ అండి. అన్ని అప్రూవల్స్ అయితే ఉన్నాయి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇదండి హౌస్ యొక్క పూర్తి డీటెయిల్స్ మొత్తం మీకు చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాల్ చేయండి, వాళ్ళు మీకు అయితే చూపించడం జరుగుతుంది. హౌస్ అంటే చాలా బాగుందండి. మీరు తొందరగా కొనుక్కోండి, మీకు మళ్ళీ రేట్లు అయితే పెరిగిపోతాయి. సో చూడొచ్చు మీరు, హౌస్ ఎలివేషన్ అయితే సూపర్గా ఉందండి. ఫుల్ హెవీ క్వాలిటీతో కట్టారు. హౌస్ అంతా కూడా చాలా హైట్లో ఉంది, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ముందర కూడా తొందరలోనే రోడ్లు అన్నీ పడతాయండి, సీసీ రోడ్స్ అన్నీ కూడా. హౌస్ అయితే సూపర్గా ఉందండి. సో దీని అడ్రస్ వచ్చేసి Anantapuramu Kalyandurg road, Saint Andrews school back side, K K colony, అంటే అరుణోదయ కాలనీ కూడా అని చెప్తారు. సో మీకు లోపల వచ్చేసి దర్గా వస్తుంది, దాని నుంచి స్ట్రైట్ వస్తానే మీకు ఈ హౌస్ అయితే కనిపిస్తుందండి. ఈస్ట్ నార్త్ కార్నర్ అండి. సూపర్గా ఉంది హౌస్ అయితే. వెంటనే స్క్రీన్ మీద కనిపించినప్పుడైతే కాల్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.